వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది తర్వాత అమ్మఒడి పథకం అమలు చేసిందన్న విషయాన్ని మర్చిపోయిన రాజమండ్రి సిటీ వైసీపీ అధ్యక్షుడు మార్గాని భరత్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏం చేసిందని అడగడం హాస్యాస్పదమని ఉమా మార్కండేయ స్వామి ఆలయం మాజీ chairman Innamuri Deepu, Aryapuram bank director Buddiga Ravi అన్నారు. స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయలేక ప్రజలను తప్పుదారి పట్టించేందుకు తిరుమల లడ్డు విషయంలో ఆరోపణ చేస్తూ ఉన్నారని అనడానికి భరత్కు సిగ్గులేదా అని ప్రశ్నించారు. వైసీపీ హయాంలో కొనుగోలు చేసిన నెయ్యిలో పంది కొవ్వు, ఆవు కొవ్వు కలిసిందని ల్యాబ్ నివేదికతో అడ్డంగా దొరికిపోయిన వైసీపీ దొంగలు భక్తుల నుండి ఎదురవుతున్న చీత్కారాల్ని, నిరసనల్ని తట్టుకోలేక కూటమి ప్రభుత్వంపై తప్పుడు విమర్శలు చేస్తూ ఉన్నారని వారిని single cinema hero, single time MP Margani Bharatram ఒకరని ధ్వజమెత్తారు. 2019లో జగన్ అధికారంలోకి వచ్చాక 10 లక్షల కోట్లు అప్పు చేసి కూడా పెన్షన్ 1000 రూపాయలు పెంచడానికి నానా పాట్లు పడి 250 వంతున 5 ఏళ్లకు గానీ 1000 పెంచలేదని గుర్తు చేశారు.
ఇబ్బంది పడుతున్నట్టు తెలిసింది. అది వెంటనే మన చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఆయన దృష్టి తీసుకెళ్ళడం జరిగింది. మొత్తం అంతా మొన్న ఎమ్మెల్యే సమీక్ష జరిగినప్పుడు అది వెంటనే పరిష్కరిస్తారు అని చెప్పి హామీ ఇచ్చారండి. అది సార్.
వాళ్ళ కాంట్రాక్ట్ ముందే అయిపోయిందండి. దాన్ని ప్రత్యామ్నాయంగా ఇంకోటి పెట్టాలి కదా, రోజు చెత్త వస్తూ ఉండగా.
అదే సార్, మొన్నే కదా, మొన్నే ఇప్పుడు మొన్న విజయవాడ వరదల్లో ఆయన బిజీగా ఉన్నారు.
మొన్నే కదా బాబు. ఇంకా
ఇది వెంటనే ఒక మీకు వారం రోజుల్లో సార్ట్అవుట్ చేస్తా అన్నారు మన చంద్రబాబు నాయుడు.
సార్, ఇప్పుడు మీరు భరత్ దానికి కౌంటర్ ప్రెస్ మీట్ పెట్టారు. నేను ఆయన అన్నది ప్రధానంగా ఏంటంటే అసలు సూపర్ సిక్స్లో ఒక్కటి కూడా అవ్వలేదు 100 రోజుల్లో ఇప్పుడు అన్నది అది ఆయన చెప్పేది.
సార్ పెన్షన్ జరుగుతుందో లేదో
పెన్షన్ అనేది సూపర్ సిక్స్లో లేదు, అది సూపర్ సిక్స్లో ఉన్నదని చెప్పాడు ఆయన.
లేదండి. ఇప్పుడు దీపావళి రోజు బస్ ఒక నిమిషం సార్, దీపావళి రోజు గ్యాస్ సిలిండర్లు రిలీజ్ చేస్తున్నాం సార్. దీపావళి రోజు 3 సిలిండర్లు దాని గురించి ఇస్తున్నారు. మళ్ళీ అమ్మఒడి కూడా దీపావళి రోజు కూడా ఆ రెండు ఆ రోజు కంపల్సరీగా చేసి పెడతా అన్నారండి.
నేను అనేది ఇప్పుడు 100 రోజుల్లో చేయలేకపోయారు, ఒక్కడు కూడా అమలు చేయలేకపోయారు అన్నది చెప్పాడు.
100 రోజుల్లో చేయాలంటే మరి గత ప్రభుత్వంలో సంవత్సరం అయింది. మరి అన్నా క్యాంటీన్ కూడా
బియ్యం రేట్లు కూడా పెరిగిపోయినాయండి. నిత్యావసర వస్తువులు కూడా పెరిగిపోయినాయి.
అవును సార్, అవన్నీ 100 రోజులు అయింది కదా, కంపల్సరీ అది
దీపు గారు, ఇప్పుడు మీరు బాగానే ఉంది, స్టేట్ విషయం వదిలేండి. రాజమండ్రి మీరు స్థానికుడిగా సుందరీకరణ ఆధునీకరణ కొన్ని వందల కోట్లు పోయినాయి, మొత్తం నాశనం అయిపోయినాయి.
రోడ్లు
వాటి మీద మీరు అందరూ కలిసి కూటమి ప్రభుత్వం ఏమైనా చర్య తీసుకునే అవకాశం ఉందా?
సుందరీకరణ మీద దృష్టి పెట్టట్లేదు సార్. ఇవాళ వర్షాలు వస్తుంటే మనకి ఎక్కడ వాటర్ స్టాగ్నెట్ అవ్వట్లేదు.
రోడ్లు పోతున్నాయి.
దేనివల్ల? సుందరీకరణ గురించి కాదు సార్, అది సిల్ట్ అంతా తీయించి ఆదిరెడ్డి వాసు గారు ఎక్కడ వాటర్ స్టాగ్నెట్ అవ్వకుండా చూశారు ముందర.
అది మేము చూసామండి. నెక్స్ట్ స్టెప్
నెక్స్ట్ స్టెప్ అదే సార్, ఎక్కడెక్కడ ఏమి చిన్న చిన్న అవతావకలు ఉన్నాయో మొత్తం అంతా మన ఆదిరెడ్డి వాసు గారి దృష్టికి వచ్చాయి. ఒక్కొక్కటి ఆయన ఒక్కొక్కటి సార్ట్అవుట్ చేసుకుంటూ వస్తున్నాం సార్. అది అదే
ప్రెస్ మీట్ ఉద్దేశించి చెప్పండి సార్.
మిత్రులందరికీ నమస్కారం.
ఈరోజు నిన్న ఎంపీ గారు ఈవీఎం ఎమ్మెల్యే అని సంబోధించి మాట్లాడడం జరిగింది. మన మాజీ ఎంపీ గారు, మన మాజీ ఎంపీ ప్రజెంట్ రాజమండ్రి ప్రెసిడెంట్ గారు జరిగింది.
అధ్యక్షుడు
గతంలో నువ్వు నేను 23 వార్డులోనే పుట్టి పెరిగాం. భవానీ గారు పోటీ చేసినప్పుడు కూడా నువ్వు అప్పుడు ఎంపీగా పోటీ చేసావు. నీకు అప్పుడు కూడా మెజార్టీ రాలేదు ఆ వార్డులో. రాజమండ్రిలో -30,000, రూరల్లో -32,000 ఎంత వచ్చింది అంటే రాజమండ్రి రూరల్లో నీ గురించి అందరికీ తెలుసు, నీ గురించి. అందుకే ఆ రోజు కూడా నిన్ను ఇక్కడ ఎవరు ఒప్పుకోలేదు. నీకు ఒక సవాల్ విసురుతున్నాను. మన కార్పొరేషన్ ఎలక్షన్స్ త్వరలోనే వస్తున్నాయి. ఎవరన్నా కింద నుంచి పైకి వెళ్తారు, నువ్వు పైనుంచి కింద దిగజారిపోయావు. ఈ కార్పొరేషన్ ఎలక్షన్స్ నువ్వు నేను పోటీ చేద్దాం మన వార్డులో, ఎవరు నగ్గుతామో చూద్దాం. పోనీ ఎమ్మెల్యే గారు మన వార్డులో ఈవీఎం ద్వారా ఇది చేద్దాం అంటే బ్యాలెట్ పేపర్కి వెళ్దాం ఇద్దాం. అది పోటీ చేసి అప్పుడు నువ్వు మాట్లాడు ఈవీఎం ఎమ్మెల్యే గారు. నువ్వు ఈ స్థాయికి దిగజారిపోయి ఇంకా నువ్వు ఏం మాట్లాడుతావు ఇంకా అర్థం అవ్వట్లేదు, ఇంకా దిగజారిపోయావు. కార్పొరేటర్ కూడా నువ్వు పనిచేయవని ఇవాళ మేము సూచించాము.
కేవలం 100 రోజులు మాత్రమే అయ్యింది. దానిలో భాగంగా మా కూటమి నాయకులు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తున్నారు. మరి మొట్టమొదటిగా పెన్షన్స్ 1000 రూపాయలు పెంచుతామని చెప్పినటువంటి మాటని ఒకేసారి 1000 రూపాయలు పెంచడం జరిగింది. అదేవిధంగా ఏనాడైతే హామీ ఇచ్చి ఉన్నారో ఆ 2 నెలల పెన్షన్స్ కూడా 2000 కలిపి మొదటి నెలలో 6000గా ఇవ్వడం జరిగింది. అలాగే వికలాంగుల పెన్షన్స్ వచ్చేసరికి 100% ఉన్నటువంటి వారికి 15,000 రూపాయల పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరైతే గతంలో 1000 రూపాయలు పెంచుతానని చెప్పి సంవత్సరానికి 250 రూపాయల చొప్పున బాధపడుతూ బాధపడుతూ పెంచినటువంటి పరిస్థితిని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అలాగే మరి రెండవదిగా చూస్తే ఏ ప్రభుత్వం కూడా గతంలో ఇటువంటి పరిస్థితి లేదు. మరి మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే చెత్త పన్నుని రద్దు చేశారు. రెండవదిగా మరి పేదవారికి అన్నం పెట్టాలనేటటువంటి ఉద్దేశంలో గతంలో చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ని స్థాపించి పేద ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా 5 రూపాయలకే భోజనం, టిఫిన్స్ అందిస్తూ ఉంటే మీరు అధికారంలోకి రాగానే వాటిని మూసివేశారు. మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అన్నా క్యాంటీన్లు తెరవడం జరిగింది. ఇచ్చినటువంటి హామీ మేరకు కష్టపడి ఒక ఇల్లు స్థలాన్నో కొనుక్కుంటే దానిని ఒరిజినల్ డాక్యుమెంట్స్ మీ దగ్గర పెట్టుకునేటటువంటి విధానం ప్రజలందరూ కూడా భయపడ్డారు. దాని విషయంలో కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద రద్దు అనేటటువంటి రెండవ సంతకంగా చంద్రబాబు నాయుడు గారు దాన్ని కూడా కార్యాచరణలో పెట్టారు. మరి అలాగే మేము అధికారంలోకి వస్తే 3 గ్యాస్ బండ్లు ఇస్తామని చెప్పి ఆనాడు చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే మరి మొదటి గ్యాస్ బండ దీపావళి రోజున దీపావళి బహుమతిగా మహిళలందరికీ కూడా అందజేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అమ్మఒడిని స్టార్ట్ చేయలేక మీకు ఏడాది పైనే పట్టింది. కానీ తల్లి దీవెన పేరుతో ప్రతి ఆడబిడ్డకి 15,000 రూపాయలు అందజేసేటటువంటి కార్యక్రమాన్ని త్వరలోనే శ్రీకారం చుడుతూ ఉన్నారు. ఇంకా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా నెరవేర్చే దిశగా మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క కూటమి ప్రభుత్వం ఆ యొక్క దిశగా అడుగులు వేస్తూ ఉంది. మరి ప్రతి ఒక్కటి అమలు హామీ ఇచ్చినటువంటివే కాకుండా ప్రజలకు ఏమైతే అవసరతలు ఉన్నాయో అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని వెళ్తా ఉన్నారు. మరి మొన్ననే మనం చూసాం కృష్ణానది వరదల్లో మరి ఆయన చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో కూడా ఆయన చేసినటువంటి పనితీరు, అలాగే ఆయన ఎమ్మెల్యేలతో కానీ మినిస్టర్లతో కానీ అధికారులతో కానీ చేయించినటువంటి తీరు మనం గమనించాం. ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. కానీ వైసీపీ నాయకులకి అది కనిపించట్లేదు. మా ప్రభుత్వం వచ్చి 100 రోజులు పూర్తయినటువంటి సందర్భంగా మరి ఇక్కడ జరుగుతున్నటువంటి మంచి ప్రభుత్వం, మరి గతంలో రాక్షస పాలన చూసాం. ఆ రాక్షస పాలన నుంచి విముక్తి కలిగి ఒక మంచి ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులైనటువంటి సందర్భంగా మరి మా ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారితో మేము కొన్ని ప్రాంతాలకి ఆ మీటింగ్స్కి అవి వెళ్తా ఉన్నప్పుడు జనాల్లో ఉన్నటువంటి ఆ స్పందన చూస్తూ ఉంటే మాకు చాలా ఆనందంగా ఉంది. మరి ప్రతి ఒక్కరూ కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. మరి స్థానికంగా ఏదైనా సమస్యలు ఉంటే కూడా ఆయన వెంటనే పరిష్కరిస్తూ ఉన్నారు. ఇచ్చినటువంటి హామీలు, ఇప్పుడు చేసినటువంటి పెన్షన్స్ కానీ ఇవన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్తున్నప్పుడు ముఖ్యంగా చెత్త పన్ను విషయంలో ప్రజలందరూ కూడా చాలా ఆనందపడుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. మీరు కూడా గమనించాలి. ప్రెసిడెంట్ గారు, మేము వచ్చి 100 రోజులే అయ్యింది, అయినప్పటికీ కూడా చాలా కార్యక్రమాలు చేసాం, ఇంకా చేయబోతా ఉన్నాం. ఇవన్నీ పక్కన ఉంచితే మరి మొన్ననే మీకు అందరికీ తెలుసు, ఆనాటి సినీ నటులు స్వర్గీయ రేలంగి వెంకటరామయ్య గారి విగ్రహావిష్కరణ మొన్ననే చేశారు గోదావరి ఘటన. మరి మా కమ్యూనిటీ నాయకులందరూ కలిసి, గౌడ శెట్టి బలిజ నాయకులందరూ కలిసి దాని గురించి కూడా చిన్న విషయం మీకు తెలియచేయాలి. స్థాపన విషయం గురించి నాయకులందరూ కూడా కలిసి మా ఎమ్మెల్యే గారి దగ్గరికి రావడం జరిగింది. అప్పుడు పెద్దలు ఆదిరెడ్డి అప్పారావు గారు, ఎమ్మెల్యే గారు ఆ విషయంలో వెంటనే స్పందించి మరి కలెక్టర్ గారితోనూ కమిషనర్ గారితోనూ ఆ యొక్క అనుమతులకు సంబంధించి మాట్లాడడం జరిగింది. ఆ విగ్రహ ప్రతిష్టకు కావాల్సినటువంటి అనుమతులు వెంటనే మంజూరు అయ్యేటటువంటి విధంగా వారు కృషి చేయడం జరిగింది. అప్పుడు కొంతమంది నాయకులు చెప్తా ఉన్నారు మాతో, గతంలోనే ఈ యొక్క విగ్రహానికి 5 సంవత్సరాల క్రితమే, మొన్నను ఆయన కూడా అంటున్నారు, విగ్రహాన్ని తయారు చేసిన వడయార్ గారు కూడా 5 సంవత్సరాల క్రితమే దానికి అడ్వాన్స్ ఇచ్చారట చేయమని చెప్పి. కానీ అప్పటి నుంచి కూడా వైసీపీ ప్రభుత్వం హయాంలో ఆ కమ్యూనిటీకి చెందినటువంటి ఒక ఎంపీగా మీరు రాజమహేంద్రవరంలో ఉండి ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. కొందరైతే అంటా ఉన్నారు దానికి ఆయనే అడ్డుపడ్డారని. ఆ విషయం మాకైతే తెలియదు అనుకోండి, వాళ్ళు కొంతమంది చెప్పినటువంటి మాటలు. మరి ఈనాడు మరి మా ఎమ్మెల్యే గారు కానీ ఆదిరెడ్డి అప్పారావు గారు కానీ ఆ యొక్క విగ్రహ విషయంలో మరి కమ్యూనిటీ నాయకులందరితో కూడా సహకరించి అనుమతులు తీసుకొచ్చే విధంగా చేశారు. అంతేకాదు, కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఏ విషయంలో అయినా సరే మీతో ఉంటానని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. ఈనాడు కమ్యూనిటీ వాళ్ళే మిమ్మల్ని నమ్మేటటువంటి స్థితిలో లేరు, కమ్యూనిటీకి మీరు న్యాయం చేయలేనటువంటి స్థితిలో ఉన్నారు. కనీసం ఒక విగ్రహాన్ని కూడా మీరు ఆ రోజు ఎంపీగా ఉండి అక్కడ పెట్టించలేకపోయారు. దయచేసి ఇవన్నీ కూడా గమనించాలి, ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు.